సోనీ,
ఆ బాబుగారు.
కాలు కొద్దిగా నొప్పిగా ఉంది, మర్దన చేయవా?
అలాగే బాబుగారు.
సోనీ, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
నా మొగుడికి పెళ్ళాం కంటే సారానే ఎక్కువ ఇష్టం బాబుగారు. వాడికి నిషా ఎక్కటానికి నా దగ్గర డబ్బులు తీసుకునేవాడు. ఆ నిషా దిగటానికి నన్ను కొట్టేవాడు. పడ్డాను పడ్డాను, ఇక ఓపిక లేక వదిలేశాను.
ఊరుకో సోనీ, నీక్కూడా మంచి రోజులు వస్తాయిలే.
మాలాంటి పేదవాళ్ళు కోట్లాస్తులు కోరుకోరు. కొద్దిగా ప్రేమగా ఉంటే అదే చాలనుకుంటారు. అది కూడా భగవంతుడు మాకివ్వటం లేదు.
ఏదైనా మంచి జరిగే ముందు చెడు మనల్ని కష్టపెడుతుంది సోనీ. ఆ కష్టానికి ఓర్చుకుంటే ఆ తర్వాత వచ్చే సుఖం హాయిగా ఉంటుంది సోనీ. నేను చెబుతున్నాగా, నీకంతా మంచే జరుగుతుంది. నా మాట విను. సరే, నాకు నీళ్లు పెట్టు, స్నానం చేస్తా.
సరే అయ్యగారు.
నాన్నగారు, మేము విజయవాడ పెళ్ళికెళ్ళొస్తాము.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి. రిటర్న్ ఎప్పుడు?
వన్ వీక్ అక్కడే ఉంటాము. కవిత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చాలా రోజులైంది. వాళ్ళు కూడా అక్కడ ఉండమని గొడవ చేస్తున్నారు. మేము వచ్చేంతవరకు సోని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది.
ఓకే,
అలాగే బాబుగారు, అయ్యగారిని బాగా చూసుకుంటా.
సోనీ, లోపలికెళ్ళి బ్యాగ్ తీసుకురా.
అలాగే అమ్మగారు.
ఏమండి, మీరు వెళ్ళండి.
సరే, వెళ్ళొస్తా నాన్నగారు.
అలాగే, మంచిది.
మావయ్య గారు వేలకు తింటూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
అలాగే అమ్మా.
మేము రావడానికి వన్ వీక్ పడుతుంది.
సరేనమ్మా. అలాగే.
సరే సరే సోనీ, వచ్చి డోరేసుకో.
ఓకే అమ్మగారు.
సోనీ, గుర్తుంది కదా, వన్ వీక్ మేముండం. ఏం చేస్తావో నాకు తెలీదు. ముసలోణ్ణి బుట్టలో పడేసి వీడియోస్ తీ. తర్వాత సంగతి నేను చూసుకుంటాను, సరేనా?
సరే అమ్మగారు.
ఓకే.
సోనీ, నాకు నిద్రొస్తుంది, కొద్దిగా బెడ్రూమ్లో పడుకోబెట్టవా?
అలాగే బాబుగారు. లెగండి బాబుగారు, జాగ్రత్తగా లెగండి. రండయ్య గారు, జాగ్రత్తగా రండి. ఇక్కడ కూర్చోండి.
అబ్బబ్బా. అబ్బబ్బా.
బావా ఏం చేస్తున్నావు?
కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళాయా? కనపడతలా, రాసుకుంటున్నా.
ఓ రాసుకుంటున్నావా? ఒక్కసారి నీ పెన్నుతో నా పేపర్ మీద రాసుకోవాలి, ఇస్తావా?
మీ అక్క పేపర్ మీద రాయటాకే నాకు ఓపిక లేదు, మళ్ళీ నీ పేపర్ మీద కూడా రాయాలా? నాకు టైం లేదు, మూడు అస్సలు లేదు.
నీకు మూడు నేను తెప్పిస్తా కదా బావా, నీకు మూడు నేను తెప్పిస్తా కదా బావా.
అబ్బబ్బా.
నా పేపర్ మీద కూడా రాయి బావా.
ఏమే, నాది అసలే స్పీడ్ రైటింగ్, నీ అక్క పేపరే తట్టుకోలేకపోతుంది. నీ పేపరు చాలా పల్చన చిరిగిపోయింది. వెళ్ళి పెన్సిల్తో రాసుకో.
పో.
వద్దు బావా, నాకు నీ పెన్నే కావాలి.
అబ్బబ్బా
నువ్వు రాస్తే అక్షరాలు ముద్దగా అందంగా పడతాయి, ఇంకు కూడా తిక్కుగా ఉంటుంది. నా పేపర్ పలుచగా ఉన్నా చాలా స్ట్రాంగు, చాలా స్ట్రాంగు. నీ పెన్ను తట్టుకోగలదు. రాయ్ బావా.
మీ అక్క పేపర్ మీద రాయటాకే నాకు గంట పట్టిద్ది. అప్పటి వరకు ఓర్చుకోగలవా?
కోసం ఒక గంట ఏంటి బావా, ఎన్ని గంటలైనా ఆగుతా. నీ పెన్ను రాయాలి కానీ ఎన్ని గంటలైనా రాయించుకుంటా.
అబ్బబ్బా
ఎన్ని పేపర్లు రాయాలి? ఒక్కటేనా?
నాకు ఒక్కడెక్కడ సరిపోయిద్ది, ఓ నాలుగు పేపర్లు రాయాలి.
మూడు నాలుగా? మీ అక్కకి రోజుకు ఒక్క పేపర్ రాస్తా చాలు అంటుంది. నువ్వేంటే మూడు నాలుగు అంటున్నావు? అన్న అసలు రాయగలనా?
నీ స్టామినా నాకు తెలుసు కదా బావా, నువ్వు రాయాలే కానీ మూడు నాలుగేడు బావా, ముప్పై నలభై అయినా రాయించుకుంటా.
అబ్బబ్బా
ఏమే రాయాలే కానీ రోజంతా రాయించుకునేటట్టున్నావు. ఇంకా నా పెన్నులో ఇంకుండాలి కదే, ఇంకా నా పెన్నులో ఇంకుండాలి కదే.
ఇక్కడేముంది బావా, నీ పెన్నులో ఇంకు నేను నింపుతాను కదా,
అబ్బబ్బా
ఇంకా ఓపికగా రాయడమే.
ఎందుకే ఈ రోజుకి మా తమ్ముడు శంకర్తో రాయించుకోవచ్చు కదా.
వద్దు బావా, శంకర్ పెన్ను సన్నగా ఉంటుంది, ఇంకు కూడా తిక్కుగా ఉండదు, అక్షరాలు కూడా బాగావు. నీదైతే పెద్ద పెన్ను, ఇంకు బాగా కక్కిద్ది, బాగా రాసిద్ది. నాకు నీ పెన్నే కావాలి, నాకు నీ పెన్నే కావాలి.
ఆ
మరి మీ అక్కకు తెలిస్తే బాధపడిద్దేమోనే. ఏమే దాని పేపర్ మీద తప్పితే ఇంకెవ్వరి పేపర్ చూసినా అది ఊరుకోదే.
అక్కకు తెలిసేటట్టు చేస్తామా ఏంటి? ఏదో పనున్నట్లు బయటికి రా, నేను కూడా వస్తాను. ఎక్కడైనా ఖాళీ ప్లేస్ చూసుకుని రాసుకుందాం.
ఖాళీ ప్లేస్ ఎక్కడా?
ఎక్కడేముంది, ఏ పొదల చాటునో తిప్పల చాటునో కూర్చుని రాసుకుందాం. ఎప్పుడైనా అక్కలేనప్పుడు ఎంచక్క ఇంట్లో రాసుకుందాం.
అయినా ఇలా చాటుగా రాసుకుంటే తెలిసిపోయింది.
నువ్వేం భయపడకు బావా, అప్పటి వరకు నేను అక్క లైన్లో పెడతా, చక్క ముగ్గురు కలిసి రాసుకోవచ్చు.
ఒకేసారా రాయగలవా?
ఏముంది, పెన్ను రాయలే కానీ ముగ్గురేంటి ముప్పై మంది ఒకేసారి అయినా రాసుకోవచ్చు.
ఒక పేపర్ మీద రాస్తున్నప్పుడు జాగ్రత్తగా నా పెన్నుని నువ్వు పట్టుకో.
అలాగే బావా, నీ పెన్నును జాగ్రత్తగా పట్టుకుని అక్క పేపర్ మీద రాపిస్తా. అక్క నా పేపర్ పట్టుకుంటుంది. ముగ్గురం కలిసిమెలిసి చేసుకుందాం, ముగ్గురం కలిసిమెలిసి చేసుకుందాం.
ఓకే, అలాగే మంచిది. ఒక్కరికి ఎక్కువ తక్కువ కాకుండా నీకు ఎన్ని పేపర్లు రాస్తానో నీ అక్కకు కూడా అన్ని పేపర్లు రాస్తాను. రాసి రాసి అలసిపోతే నాకు బత్తాయి జ్యూసు, పుచ్చకాయ ముక్కలు ఇవ్వు, సరేనా?
అలాగే బావా. ఇద్దరికి సమానంగా రాసిన ఖాళీ టైంలో ఒక రెండు పేపర్లు ఎక్కువ రాయాలి.
అబ్బబ్బా.
రెండు పేపర్లు ఎక్కువ. అలాగే లేవే, ఈరోజు నీకు రాత్రికి ఎడాపెడా రాసేస్తా.
రాత్రికి అక్క ఉంటుంది కదా,
అది పడుకుందంటే ఏనుగులు వచ్చి తొక్కినా కానీ లేకదు. దాన్ని పడుకోబెట్టి నిదానంగా నీ దగ్గరికి వచ్చి రాసేస్తా.
అబ్బా నైట్ రాసుకుంటే భలే ఉంటుంది బావా.
అబ్బబ్బా.
నీకోసం లైట్ వేసుకుని రెడీగా ఉంటా. ఇంకా రాత్రంతా నిద్రపోకుండా ఇంకా నా పేపర్ మీద రాసుడే రాసుడు. నువ్వు వచ్చేసరికి నైట్కి నైటీ వేసుకుని రెడీగా ఉంటా.
అబ్బబ్బా.
వెళ్తా, బాయ్. అతను తొందరగా వచ్చే.
ఓకే, బంగారం రాసేస్తా, తెగ రాసేస్తా. నైట్కి వచ్చేసి రాసుడే రాసుడు.